Hi hello everyone, welcome back to Baby's Kitchen. ఏంటి వాళ్ళ బేబీస్ కిచెన్లో ఇవన్నీ మట్టి పాత్రలు అని అనుకుంటున్నారా? మరి ఇప్పుడున్న ట్రెండింగ్లో వెజల్స్ ఇవే కదా పాత్రలు. మనం వండుకునే పాత్రలలో మట్టి పాత్రలు ఇప్పుడు ట్రెండింగ్. ఇదేంటిది రాను రాను మట్టికి వచ్చేసారు ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఓకే, అందరు వాటిని వాడాలని ఏముంది అని అంటే తప్పేమీ లేదు. ఒకరిని చూసి ఒకరిని మంచి నేర్చుకోవడంలో తప్పు అసలు లేదు. ఇందులో ఏముంది మంచి, ఇందులో ఏముంది మంచి అని అంటే మన ఆరోగ్యం ఉంది ఇందులో. సో ఫస్ట్ నాకు గుర్తున్నంత మటుకు మా అమ్మ చిన్నగున్నప్పుడు, మేము చిన్నగున్నప్పుడు ఇత్తడి పాత్రలలోనే వండేది. అన్నం కానీ కర్రీ, పప్పుచారు ఏదైనా కూడా ఇత్తడి దాంట్లోనే వండేది. దాని తర్వాత స్టీల్, దాని తర్వాత సిల్వర్కి వచ్చేసింది అనమాట మనం వండుకునే పాత్రలు. అయితే స్టీల్ వరకు కూడా ఓకే, బట్ ఎప్పుడైతే సిల్వర్కి స్టార్ట్ అయిందో అప్పటి నుండే మనుషులకి ఇన్ని రకాల రోగాలు కూడా స్టార్ట్ అయిపోయింది. మనిషి జీవితము 100 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలకు వచ్చేసింది. సో ఇప్పుడు ఈ 60 సంవత్సరాలకైనా మనము కొంచెం జాగ్రత్త పడి మన ఆరోగ్య విషయంలో, మనం తినే వాటిని, వండుకునే వాటి విషయంలో కొంచెం తెలివి తెచ్చుకొని మనం నడుచుకుంటే మంచిగా అనిపిస్తుంది. సో దీంట్లో బెనిఫిట్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు జనరల్గా మనం సిల్వర్ వాటిల్లోనే వండుతూ ఉంటాం ఇంట్లో. సో ఆ సిల్వర్ ఏంటంటే మనం కొన్నప్పుడు వెయిట్ కన్నా అది మనం అరిగిపోయి ఏదో చిల్లులు పడ్డప్పుడు మనం ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు వెయిట్ చూస్తే చాలా తగ్గిపోతుంది. సో ఈ వెయిట్ అంతా ఎక్కడికి వెళ్తుందంటే మనం వండేటప్పుడు అది దాంట్లో మిక్స్ అయిపోతుంది అనమాట. సో మనం తినేస్తున్నాం దాన్ని సిల్వర్నంతా. సో ఈ మట్టి పాత్రలు అలా కావన్నమాట. సో మట్టి పాత్రలలో వండుకుంటే అలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, ప్లస్ ఏంటంటే మనకి రుచిగా కూడా ఉంటుంది. సో మనకు మెయిన్ ఏంటి, హెల్త్ బాగుండాలి. సో ఇలాంటప్పుడు మరి బేబీస్ కిచెన్ ఎందుకు వెనకాడుతుంది? సో అందుకని నేను కూడా ఈ మట్టి పాత్రలు తెచ్చుకొని నేను కూడా ఇప్పటి నుండి మట్టి పాత్రలలో వండుదామని డిసైడ్ అయినా. సో ఇవన్నీ కూడా నాకు 3 తీసుకున్నాను నేను. ఒకటి ఇట్లా కడాయిలాగా పచ్చడి చేసుకోవడానికి, ఒకటేమో ఇట్లా పప్పు చేసుకోవడానికి, పప్పులు పప్పు చారులు చేసుకోవడానికి, ఇంకొకటి ఇది ఫ్రైస్ కానీ బిర్యానీ కానీ చేయడానికి. సో వీటిని ఇప్పుడు కొన్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎట్లా యూజ్ చేయాలి అనేది ఇది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఈ సేల్ చేసేవాళ్ళు దీంట్లో మనము బియ్యం కడిగిన వాటర్ కానీ పప్పు కడిగిన వాటర్ కానీ మనము రాత్రి వేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ని తీసేసి చక్కగా కడిగేసి నూనె రుద్దేసి ఇంకా వాడుకోవడానికి స్టార్ట్ చేయొచ్చు అని అన్నారు. సో ఇప్పుడు నేను ఏంటంటే ఇందులో పప్పు కడిగిన నీళ్ళు ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు వేసేస్తాను. సో మీకు కూడా మంచిగా అనిపిస్తే ఇన్ఫర్మేషన్ మీరు ట్రై చేయండి. ఎంత కాస్ట్ ఏం కాదు. నాకు ఈ మూడు కలిపి నాకు 800కి వచ్చిందనమాట. ఇది వచ్చేసి విత్ లిడ్.
ఇలా విత్ లిడ్ వచ్చింది ఇది. వీటికి వచ్చేసి మనం మన ఇంట్లో వాటిని ఏదైనా వాడుకోవచ్చు. ఇంకా కడాయికి పెద్దగా అవసరం లేదు కాబట్టి. సో మూడు వచ్చేసి నాకు 800 ఓకే రీజనబుల్ అనిపించింది. సో మన నాన్ స్టిక్స్ మన సిల్వర్కి కన్నా ఓకే బెటర్, ఇది చాలా చాలా బెటర్. మెయిన్లీ మనకి హెల్త్ వైజ్గా ఇది చాలా మంచిది కాబట్టి. సో దీన్ని ఇప్పుడు ఒకసారి మనము కడిగేద్దామా. ఇది ఫస్ట్ టైము యూజ్ చేయక ముందుకు మనము వీటిల్లో ఇట్లా పప్పు కడిగిన నీళ్ళు కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ వేస్తే ఏమవుతుందంటే దీంట్లో ఉన్న కొంచెమో చాలో మట్టి వాసన ఉంటుంది కదా, ఆ మట్టి వాసన అంతా పోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇవి రాజస్థానీ క్లే మేడ్ అనమాట. ఇవి మామూలుగా మన కుమ్మరోళ్ళు చేసే మట్టితోటి కాదు, ఇది రాజస్థానీ క్లే. వాళ్ళే చెప్తున్నారు, ఇది కూడా అమ్మే వాళ్ళే చెప్తున్నారు. సో ఇలా ఒకరిని చూసి మనము ఒక మంచి విషయం నేర్చుకోవడం మంచిదే అనిపించింది. అది మన హెల్త్కి కదా ఇంకా మంచిది. సో బేబీస్ కిచెన్లో తీసుకుందాము అనేసి అని మిమ్మల్ని తీసుకోమనట్లేదు, but it's a good suggestion from my side. So మీకు వీలవుతే ఒక్క రెండు పాత్రలు ఇలాంటివి చిన్న చిన్నవి తీసుకున్నా కూడా మనకు ఒక పప్పుకి ఒక కర్రీకి సరిపోతుంది. రోజు వండుకునే వాటిని మనం రోజు వండుకునేది ఏముంటుంది, ఒక పప్పు ఒక కర్రీ ఉంటుంది. Weekly once or twice non veg items వండుకుంటూ ఉంటాం కదా. సో ఇవి ఇలాగే పెట్టేసి నేను రేపు మార్నింగ్ వీటిని కడిగేసి నూనె రుద్ది ఆ తర్వాత వంటలు స్టార్ట్ చేస్తాను. సో నా ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తూ ఉండండి Baby's Kitchen 225. Thank you for watching. నిన్న రాత్రి దీంట్లో పప్పు నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు వేసి పెట్టినా కదా, ఇప్పుడు దీన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని కడిగేసి చక్కగా నూనె రుద్ది పెట్టేస్తే మనం నెక్స్ట్ డే చక్కగా ఇందులో వండుకోవచ్చు అన్నమాట. సో నేను ఇప్పుడు వీటిని క్లీన్ చేస్తాను. సో వీటిని ఇప్పుడు చక్కగా కడిగేసాను కదా, కొంచెం ఆరిన తర్వాత దీనికి ఆయిల్ పెట్టేస్తాను. ఆయిల్ పెడితే అప్పుడు ఇవి రెడీ టు యూజ్. సో దీని డ్యూరబిలిటీ అంటే ఎంతకాలం వస్తుంది అని అంటే మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది, లేకపోతే ఇవి బాగానే వస్తాయి అని అన్నారు. మనము హడావుడిలో ఉన్నప్పుడు కానీ తొందర తొందరలో ఉన్నప్పుడు కానీ వీటిని ఎడాపెడా వాడేస్తే కొంచెం ఇబ్బందే. కొంచెం నిదానంగా వాడుకోవడం మంచిది, ఎందుకంటే ఎంతైనా కూడా ఇవి మట్టివే కదా.
చక్కగా కడుక్కున్న ఈ మట్టి పాత్రలు ఎండిపోయినాయి కదా, మొత్తం వాటర్ కూడా ఆరిపోయింది కదా. ఇందులో ఇప్పుడు దీన్ని మనము వాడుకోవడానికి అనుకూలంగా మనం ఇలా నూనె పెట్టుకొని నూనె అంతా కూడా మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ చేద్దాం. సో ఇలాగే మూడింటికి కూడా ఆరిన తర్వాత, నీళ్లు ఆరిపోయిన తర్వాత మనం ఇలా నూనె రుద్దేసుకొని ఇంకా వాడుకోవచ్చు వంటలకి. మంచి రుచికరమైన హెల్దీ వంటలు చేసుకోవడానికి మట్టి పాత్రలు చక్కగా వాడుకోవచ్చు.